Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే ఇస్తానన్నది వస్తానన్నది చౌక. అంటే ఎవరైనా మనకి ఏదైనా అవకాశం ఇచ్చినా, ఎవరైనా మనకి ఫ్రీగా ఏదైనా పని చేసి పెడతామన్నా చులకన భావం ఏర్పడుతుంది ఎవరికైనా కానీ. నేను షాప్ తీసేశాను, సడన్గా అనుకోకుండా షాప్ తీసేయాల్సి వచ్చింది. తీసేసిన తర్వాత నా దగ్గర మిగిలిన స్టాక్ అంతా కూడా నేను కొనుగోలు రేట్, నేను కొన్న రేట్లో 10,500 రూపాయల సరుకు స్టాక్ ఉంది. అంటే నేను ఎంత కొన్నానో హోల్సేల్గా నేను ఎంత తెచ్చానో అదే రేటు ప్రకారం నేను వీడియో పెట్టాను. పెడితే మాకు ఒక మెకానిక్ ఫోన్ చేసి వేరే అంటే మా ఊర్లో 2 ఫౌండరీలు ఉండేవి, నేను కాకుండా వాళ్ళలో ఒక అతను తీసుకుంటాను అన్నాడు. 10,500 సామాను 9,500 9,000 ఇస్తాను అన్నాడు 1,500 తగ్గించి. సరే ఓకే ఇస్తా, అలాగే ఇచ్చేస్తాను, ఎట్లా నేను షాప్ తీసేసాను కదా, ఇంకా నాకు ఉపయోగం లేదు కదా అని. అంతలో కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అతని దగ్గర ఇప్పుడు 5,000 ఉన్నాయంట, 5,000 రూపాయలు తీసుకొని నీ సామాను మొత్తం ఏమని అతను అన్నాడు. నేనంటే షాప్ తీసేసా కదా, నేను అసలే రేటు తగ్గించేస్తున్నా, ఆ సామాన్ తెచ్చుకుంటే వాళ్ళు ఒంగోలు నుంచో గుంటూరు నుంచో తెచ్చుకోవాలి, వాళ్ళకి ఎంత రేటు పడింది? నా దగ్గర 10,500 సామాను వాళ్ళు తెచ్చుకోవాలంటే ఖర్చులతో దాదాపు 11,500 పడింది. లేకపోతే 500 ఖర్చు పెట్టుకుని ఒంగోలు తెచ్చుకుని 11,000 పడింది పని మానుకుని పోవాలి, లేకపోతే ఆర్టీసీ కొరియర్లో తెప్పించుకోవాలి. ఏ విధంగా చూసుకుని ఇంకా 600-700 ఎక్స్ట్రా పడింది. పోనీ మన దగ్గర ఇంకా మొత్తం ఉన్నాయి, మిగిలి మొత్తం ఇస్తున్నాం కాబట్టి తగ్గించిస్తారన్నాం. అన్న తర్వాత 5,000 ఇస్తామంటే 5,000 రూపాయలు ఇస్తే 5,000 సరిపడే సరుకే తీసుకోమని చెప్పాను. అటైతే ఇప్పుడు డబ్బులు లేవులే, మేము ఒకసారి మొత్తం పండగ వెళ్ళిన తర్వాత తీసుకుంటాం అన్నారు. దాదాపు నెల 15 రోజుల క్రితం చెప్పారు. ఇప్పుడు నెల 15 రోజులు పూర్తయింది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంక ఇతను ఎట్టా తీసేశాడు కదా, ఇంక అతనికి ఎట్టా అమ్ముడు పోవు కదా, ఎంతకైనా మనకి ఇస్తారులే అనుకుంటారు. ఏదైనా మనం ఆఫర్ ఇస్తే ఏదైనా అంతేనండి, ఎంతకైనా ఇస్తారులే, ఇంకా 4 రోజులు వేచి చూద్దాం, అతనే రేటు తగ్గించిస్తాడనే ఆలోచనలో ఉండరు. మనకు అర్థమైంది ఏంటంటే ఇంకా మనం ఎట్టా షాప్ తీసేసాము, సరే ఇంత నష్టపోగా ఆ సామాన్ ఏముందని చెప్పి మనం ఎక్కడ సామాన్ తెచ్చామో వాళ్ళకే ఫోన్ చేసి అడిగాం, ఇట్లా షాప్ తీసేసామండి, మీరు మీ రేటు తగ్గించి ఎంతో మీ పర్సంటేజ్ ప్రకారం తగ్గించి తీసుకోమని చెప్పాం. పంపించమన్నారు, పంపించాను. నా దగ్గర మొత్తం 10,500 సామాన్ అంటే కొన్నే పంపించాను, అంటే ఇద్దరి దగ్గర తీసుకున్నా. ఒకరు మొదటి వ్యక్తి దగ్గరికి పంపించాను. ఆ గ్రైడ్స్ అవి పంపిస్తే మొత్తం నా దగ్గర 5,000 రూపాయలు సామాన్ ఉంది వాళ్ళ దగ్గర తెచ్చుకున్న రేట్లలో, అంటే వాళ్ళు మాకేసిన రేట్లో పంపిస్తే వాళ్ళు 20% లెస్ చేసి మాకు 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. చూశారు కదండి, ఒక్క క్షణంలో అయిపోయింది పని. ఇక్కడ మనం నెల 15 రోజులు వెయిట్ చేసామన్నమాట. ఏదైనా మనం పిలిచిస్తామంటే దాంట్లో ఏం లోపం ఉందంటారు, పైగా చులకన భావం కూడా వస్తుంది. మనం కూడా అంతే అండి, అడగకుండా ఎవరికైనా సాయం చేసినా అలాగే ఉంటుంది. మొన్న ఈ మధ్య నేను, ఇది నాకు కూడా వర్తిస్తుంది బహుశా, ఎవరైనా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు వాళ్ళు, నేను కొంచెం అనుమానించి తీసుకోవడం. ఈ మధ్య ఒక హ్యాండ్ క్యాపిటల్ ఒక లేడీ 3 చక్రాల బండి పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంది పార్కింగ్లో. సరే నేనేం చేశానంటే కొంచెం మేడం గారు కొంచెం అడ్జస్ట్మెంట్ ఈ బండి సర్ది పెట్టమంటారని అడిగాను. నో నో అవసరం లేదన్నారు. ఓహో, ఇంకెంతకు మించి మనం అతి వినయం చూపించడం కూడా మంచిది కాదు, అది కూడా మంచిది కాదు అని చెప్పి నేను సైలెంట్గా తలకాయించుకుని వెళ్తున్నాను. ఆ బండి పార్కింగ్ చేయడానికి కొంచెం కష్టమైంది ఆవిడకి. అప్పుడు ఆవిడ ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తారని ఎదురు చూస్తుంది. నేను కొంచెం దూరం పోయిన తర్వాత బండి మీద వెనక్కి తిరిగి చూశాను. ఏదైనా అంతే కదండి, వేరే వాళ్ళని రిక్వెస్ట్ అడిగి వాళ్ళు సర్ది పెట్టేటట్టు వాళ్ళని రిక్వెస్ట్ అడిగి కొంచెం ఈ బండి సర్దమంటుంది. అదే మనం హెల్ప్ చేస్తామంటే వాళ్ళకి ఆ హెల్ప్ తీసుకోవడానికి ఇష్టపడలా. ఏదైనా వాళ్ళు అడిగితే మనం చేయాలి కానీ అడగకుండా మనం చేసేది అది వ్యర్థము. పైగా చులకన భావన కూడా వస్తుంది, నమ్మరు అనమాట. వీళ్ళు ఏదో అతి వినయం చూపిస్తున్నారు మన పట్ల అని అవతల వ్యక్తి అనుకునే దానికి అవకాశాలు ఉందన్నమాట. తాగుతాను, డిస్టర్బెన్స్ చేయగల వీడియోలో. నేనేమంటానంటే అడగకుండానే సహాయం చేయటం, ఏదో మెప్పు పొందాలని మనం ప్రయత్నం చేయటం అది వ్యర్థం. ఇలా నేను ఈ సామాన్య విషయంలో తెలుసుకుంది ఏంటంటే, నేను నెల 15 రోజుల క్రితమే వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, వాళ్ళకి పంపించేస్తే అంత బాగుండు. నేను ఎవరి వల్ల అయితే షాపు తీసేయాలన్నానో వాళ్ళకే సామాన్ ఇవ్వడం అనేది మూర్ఖత్వం, అజ్ఞానం కదా. సరే అయినా మనం తీసేసాంలే, ఇంకే ఎట్టా తీసేసాము, ఇంకా వాళ్ళతో మనకెందుకు విరోధాలు విభేదాలు అని చెప్పి మనకింతవరకు షాప్ నడవాలని చెప్పి ఇద్దాం అనుకున్నాం మనం మంచి మనసుతోటే. మళ్ళీ వాళ్ళకి కూడా రేటు తగ్గుతాయి కదని. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎదుటి వాళ్ళ మేలు గురించి నువ్వు ఆలోచన చేయగకు, అది నీ స్వార్థం అనుకుంటారు, మా స్వార్థం అనుకుంటారు. పైగా చులకన భావన వస్తుంది, ఇంక ఇతను తీసేశాడు కదా, ఇతనికి ఎట్టాల అమ్ముకోగలడు అనే లెక్కలో వాళ్ళు మనకే ఇస్తారులే ఎంతకో కొంతకి, కొన్ని రోజులు అయితే ఆడకపోతాయిలే అనే భావంతో వాళ్ళు ఉంటారు. అందువల్ల నేనేం చెప్తానంటే, ఎప్పుడు కూడా డిమాండు, గౌరవం, విలువ తగ్గించుకోకూడదు. ఎవరికో ఏదో హెల్ప్ చేయాలనో లేకపోతే తొందరపాటు, నువ్వు తొందరపడినంత మాత్రం ఎముడు పోలేదుగా. నువ్వు 10.5 వేలు సరుకు 9,000కి అడిగారు, సరే ఇస్తానన్నావు, అయ్యా తీసుకున్నారు, తీసుకోలేదు కదా. అదే 10.5 వేలు సరుకు 20% లెస్ చేసుకుని 8,000కి 8,000 చిల్లరకి వాళ్ళకి ఇస్తే ఎంత గౌరవంగా ఉంటుంది. వాళ్ళు ఎన్ని చూడరుగా, వాళ్ళు బిజినెస్ చేసుకునే వాళ్ళు కదా, వాళ్ళు పైన కొనుక్కునే రేటుకి తీసుకుంటారు, వాళ్ళకి మార్కెట్ అయిపోయింది. ఏ వస్తువైనా ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి. ఏ మనిషికైనా విలువ గుర్తించే వాళ్ళతోటే మనం ఏదైనా చేయాలి. మన విలువను గుర్తించిన వాళ్ళ దగ్గరికి పోయి అయ్యా మీరు హెల్ప్ చేయండి, లేకపోతే తీసుకోండి, నాకు అవసరం లేదు. అలాగే నా దగ్గర ఆయిల్ ఇంజిన్ రైమర్లు అవన్నీ ఉన్నాయి. వేరే ఫౌండరీ అతను అడిగాను, నేను షాప్ తీసేస్తున్నాను, ఈ చాలా కాస్ట్ నేను కొన్నప్పుడు ఎంతకో కొంతకు తీసుకోమన్నా, మాకు ఇప్పుడు అవసరం లేదు అన్నారు. దాని అవసరం లేనివాడి దగ్గరికి పోయి ఆ వస్తువు ఎంత విలువైనా సరే అవసరం లేనివాడి దగ్గరికి పోయి ఇస్తే దాని విలువ వాళ్ళకి ఉపయోగం లేని వాళ్ళకి అవసరం లేని దాని విలువ తెలియదు. అది దాని అవసరమైన వాడికి దాని విలువ తెలుసు కాబట్టి తీసుకుంటారు. అది గుర్తించాలి మనం. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడితే వాడు భగవంతుడని దండం పెడతాడు. కడుపు నిండినవాడికి అన్నం పెడితే అబ్బే ఏం బాగలేదు నువ్వు పెట్టించిన ఫుడ్డు అనవసరం అంటాడు. అప్పుడు పెట్టించిన వాడికి బాధగానే ఉంటుంది, ఎందుకంటే నేను డబ్బులు ఖర్చు పెట్టి కూడా వీడు తృప్తి పడలేదే, అనవసరంగా వీడికి నేను పెట్టించానే అని. అందువల్ల నేను ఇక్కడ ఏం చెప్తానంటే, అవసరం ఉన్నవాడికి ఆకలి కొన్నోడికి ఇది మనకి ఆ సహాయం వాడు అడిగినప్పుడు చేస్తేనే దానికి విలువ, గుర్తింపు ఉంటుంది. కడుపు నిండినోడికి అన్నం పెట్టించినా వ్యర్థమే. అలాగే అవసరం లేని వాడి దగ్గరికి ఈ వస్తువు, వాడికి అవసరం లేకుండా ఈ వస్తువు నువ్వు కొంటావంటే వాడికి అవసరం లేదు దాంట్లో, దానివల్ల ఉపయోగం ఏముంది? దేనికి అవసరం ఎవరికి ఉందో వాళ్ళని గుర్తించి వాళ్ళని అడిగితే పని అయింది. ఇప్పుడు ఒక సాధారణమైన వాడికి ఒరే నీకు మంచి సెంటర్లో స్థలం ఇస్తే ఇల్లు కట్టుకోమంటే వాడు కట్టుకోగలడా? ఎట్ట కట్టుకుంటాడు? వాడి దగ్గర ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఉంటే స్థలమే కొనుక్కుంటాడు కదా. అలాగే అది అవసరమైన వాడికి, ఇల్లు కట్టుకునేవాడికి ఇదిగో నేను హెల్ప్ చేస్తాను, ఆల్రెడీ ఆ ప్రాసెస్ మొదలు పెట్టిన వాడికి ఇదిగో నువ్వు గోడలు అన్నీ పెట్టుకున్నా స్లాబ్ వేసుకోవడానికి నేను డబ్బులు ఇస్తానంటే వాడికి ఉపయోగకరంగా ఉంటుంది. అసలు స్థలం కొనుక్కోవడానికే ఇల్లు పునాది వేసుకోవడానికి డబ్బులు లేని వాడికి నువ్వు ఇల్లు స్లాబ్ వేసుకోవడానికి డబ్బులు నేను ఇస్తాను నువ్వు తీసుకోమన్నావు అనుకో, ముందు వీడికి పునాది వేసుకోవడానికి డబ్బులు లేవు, స్లాబ్ వేసుకోవడానికి డబ్బులు ఇస్తే పునాది డబ్బులు ఎవరు ఇవ్వాలి? అలాగే అవసరం ఉన్న వాళ్ళకి దాని విలువ అర్థమైంది, అవసరం లేని వాళ్ళకి దాని విలువ అర్థం కాదు. అది మనం గుర్తించాలి. ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయాలన్నా ఏది చేసినా దాని అవసరం ఉన్న వాళ్ళకి చేస్తే దాని విలువ రెట్టింపు అయింది. అంతేగాని మనం వాళ్ళకి అవసరం ఉందా లేదో తెలుసుకోకుండా మనం వాళ్ళకి హెల్ప్ చేసినా అది వ్యర్థం, ఉపయోగం నిరుపయోగం అన్నమాట. ఏదో మెప్పు పొందాలని చేసినా కూడా అలాగే ఉంటుంది. ఆ పార్కింగ్లో బండి నేను అది పెడతా బండి నేను అడిగి నేను సెట్ చేస్తాను అక్కడ మీరు ఇబ్బంది పడుతున్నా అని చెప్పినప్పుడు వాళ్ళకి మనమంతా ఒక చిన్న చూపు వచ్చింది, వీళ్ళేదో మనల్ని కావాలని పలకరించుకొని సాయం చేయడానికి ముందుకు వస్తున్నారని. ఎంప్లాయీస్లే వాళ్ళు. నాకు అర్థమైంది, అబ్బో వీళ్ళు ఇట్లా అనుకుంటున్నారని చెప్పి సరే ఓకే ఓకే అని చెప్పి నేను వెళ్ళాను. వెళ్ళిపోయిన తర్వాత నేను కొంత దూరం పోయిన తర్వాత మిర్రర్లో చూస్తే ఆ బండి పెట్టుకోవడానికి వాళ్ళు అలగాక వేరే వాళ్ళు మళ్ళీ సపోర్ట్ అడిగారు. చూశారు కదా, అలా అడిగి చేపించుకుంటే వాళ్ళ అవసరానికి అడిగితే వాళ్ళకి ఇబ్బంది లేదు వాడు. కానీ మనం మీకు ఏమైనా help you help me అనే కదా అనేది, మే హెల్ప్ మీ అంటే మా సహాయం మీకు కావాలని అడిగితే దీంట్లో ఏదో స్వార్థం ఉందని ఎవరు తీసుకోరు. ఇది తేడా. అవతల వాళ్ళు అడిగితే మనం చేసేటప్పుడు పొందే ఆనందం, మనం అడగకుండా చేసేటప్పుడు అది వాళ్ళ అవతల వాళ్ళు భయపడతారు, ఆందోళన పడతారు. ఇది లేదో స్వార్థపూరితతో మనకి అడగకుండానే సపోర్ట్ చేస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారని చెప్పి వాళ్ళు ఒక రకమైన భయానికి గురవుతారు. నేను తెలుసుకున్న సత్యం అది ఈ మధ్యకాలంలో. ఇస్తానన్నది వస్తానన్నది చౌక్ అనే దానికి ఇదే కథ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.